Hello friends, welcome back to our channel. ఇప్పుడు అందరికీ, పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన మసాలా వంకాయ కర్రీ చూద్దామండి. ఇంట్లో ఉన్న వాటితో ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియో వీడియోలో చూద్దాము. నేను ముందుగా పల్లీలు కొంచెం లైట్గా ఒక ఆయిల్ వేసేసి అల్ల పల్లీలు కొంచెం ఒక చెక్క దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, సాజీరా వేసేసుకోవాలి. కొంచెం లైట్గా వేయించుకున్నాక పక్కన పెట్టేసినాక మళ్ళీ దాంట్లోనే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇవి కూడా వేయించేసుకోవాలి. అంటే కొంచెం లైట్గా ఉడకాలన్నట్టు. నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను కదా, పక్కన పెట్టేసాను అవి. తర్వాత దీంట్లో కొంచెం టమాటా ఇవన్నీ వేసాం కదా, దాంట్లో పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇంకా పక్కన నేను కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ పోసేసి ఆ వంకాయలను నాలుగు మూలలు కట్ చేసేసి అవి వేయించుకుంటున్నాను. అలాగే మనం మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్ అప్పటికప్పుడు వేసేసుకొని చాలా బాగుంటుంది. తర్వాత ఇది కూడా టమాటా టమాటా కూడా గ్రేవీ వేసుకోవాలి. ఆయిల్ పెట్టేసి కొంచెం వేడయ్యాక దాంట్లో ఈ మనం ముందుగా నురుకున్న పల్లీలు, అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ కొంచెం లైట్గా పచ్చివాసన వేయించేసుకోవాలి. దాంట్లో తర్వాత ఇప్పుడు మనం టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, అలా కొంచెం సాల్ట్ కూడా వేసాను తగినంత, అది మనం యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ లైట్గా పసుపు వేసుకోవాలండి. ఇంకా కారం అంటే నేను మసాలా కొంచెం లైట్గా వేసాను, పిల్లలు కూడా తింటారు కదా, పిల్లలకైతే మసాలా ఎక్కువ తినరు కాబట్టి లైట్గా వేసాను. ఇలా మంచిగా ఇలా కలుపుకున్నాక దీంట్లో మనం ప పసుపు యాడ్ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి, టేస్టీ ఉంటుంది. ఇంకా నేను దాంట్లో ఏం యాడ్ చేయలేదండి, ఖాళీ పల్లీలు ఒకటి యాడ్ చేశాను. నువ్వులు ఉంటే నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నాకు ఇంట్లో లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇలా అలానే ఈ టమాటా గ్రేవీ ఉంది కదా, మన ఆనియన్స్ పచ్చిమిర్చిది, అది లైట్గా చూడండి మంచిగా వంకాయలు కూడా వే మంచిగా వేయించుకున్నాను కదా, ఇవి కూడా వేసేసి దాంట్లో తగినంత కారం వేసేసుకొని, ఇంకోటి ఏంటంటే ఇందులో కొబ్బరి పాలు అండి, పచ్చి కొబ్బరి పాలు చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్ కూడా. మంచిగా కలిపేసుకొని ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో నేను చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను, కొంచెం చింతపండు పులుసు యాడ్ చేశాను. దీనికి మనం కాంబినేషన్గా అప్పడాలు వేయించుకోవచ్చు. మంచిగా రైస్లోకి వంకాయ కలుపుకొని అప్పడం పెట్టుకుంటే మస్తు సూపర్ ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Bye bye, thank you.